ఎన్ని మెలికలతో ఉందో అది మటుకే నేను దృష్టికి తెచ్చాను.
ఓకే సార్, ఏంటి సినిమా పంచాయతీ? పెద్ద ఎత్తున ట్రోల్స్ అంశం ఒకటి, మరొకటి యాభై ఐదు బృందాలతో IT సోదాలట దిల్ రాజు, అలాగే మైత్రి మూవీ మేకర్స్ని, పుష్ప టూ, అలాగే సంక్రాంతికి వస్తున్నాము, గేమ్ చేంజర్, ఈ నిర్మాతల మీద అసలు ఏం జరుగుతుంది?
ఇదే సినిమా హిట్ అయితేనేమో IT వాళ్ళ దాడులు, సినిమా ఫెయిల్ అయితేనేమో ఫ్యాన్స్ ట్రోల్స్ అన్నట్టుగా తయారైంది. ఇప్పుడు చిత్ర పరిశ్రమ పరిస్థితి ఏమంటే, అరే మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేమేదో సినిమాలు తీసి ప్రచారం చేసుకుంటే నచ్చితే చూడండి, లేకపోతే అది ఫ్లాప్ అయితే మమ్మల్ని తిట్టడము, మేము కష్టపడి డబ్బులు తెచ్చుకుంటే వెంటనే IT వాళ్ళు వచ్చి దాడులు చేయటం, ఇది మరీ గోడ దెబ్బ చెంపదెబ్బలాగా ఉందని సినిమా పరిశ్రమ వాళ్ళ గోల. ఏదైనా దిల్ రాజు తరఫున లేకపోతే ఆయన ఆధ్వర్యంలో మూడు సినిమాలు విడుదలైతే అందులో ఒకటి బాగా దెబ్బతినగా ఒకటి బాగా డబ్బులు వస్తున్నాయి. ఇది విక్టరీ వెంకటేష్ అంటారు కదా ఆయన, విక్టరీ వెంకటేష్ తన పేరు నిలబెట్టుకున్నాడని చెప్పొచ్చు. మిగతా వాళ్ళలాగా అంత తీవ్ర స్థాయిలో సైన్యాలు ఇవన్నీ ఆయన మెయింటైన్ చేయరు కదా, సంసారపక్షంగా అలా ఉంటారు. కాబట్టి విక్టరీ వెంకటేష్ సినిమాకు రెండు వందల కోట్లు వచ్చాయట, అది రికార్డు. ఇది ఒక కోణంలో పుష్ప టూ రికార్డును కూడా దాటేసే వసూళ్ళు అని చెప్పి దీనికి చెప్తున్నారు. దీనికి ఒక కారణం కూడా ఉంది, థియేటర్లన్నీ మనమే కాబట్టి దిల్ రాజు గారు మొత్తం అది ఎట్లాగో నడవలేదు, దీని మీదకి డైవర్ట్ చేద్దామని కూడా చేసినట్టున్నారు.
అవును
ఈ వార్తలు వస్తూ ఉండగానే IT వాళ్ళు దిగిపోయారు. మైత్రి మూవీ మేకర్స్ మీద ఇదివరకు కూడా దాడి చేశారు.
అవును
ఆర్ఆర్ఆర్ ఆ సమయంలో కూడా, కొన్ని సినిమాల సమయంలో కూడా వాళ్ళు దాడులు చేశారు. ఏం దొరుకుతుంది, వాళ్ళు ఏం చెప్తారో మనం చూడాల్సి ఉంటుంది. కానీ మరి వందల కోట్లు వచ్చాయి అని ప్రచారం జరుగుతున్నప్పుడు మాకు రావాలి కదా, మీరు లెక్కల్లో ఏం చూపిస్తున్నారని జరుగుతుంటుంది. కదా. ఇప్పుడు చాలా హైపర్ యాక్టివ్గా ఉంది IT అనేది. ఇంకోటి దిల్ రాజు కాంగ్రెస్కు దగ్గరగా ఉండటం కూడా ఒక కారణం కావచ్చు.
అవును,
దిల్ రాజు బీజేపీ అయి ఉంటే ఇలా జరిగేదే కాదా నేను చెప్పలేను. దిల్ రాజు కాంగ్రెస్ అని నేనేం అనను, అంటే ఎన్నికల్లో పోటీ చేస్తారు ఇలాంటి వార్తలు కూడా వచ్చాయి. ఆయన ఎఫ్డీసీ అదే నేను చెప్తుంది.
ఎఫ్డిసి చైర్మన్ కూడా ఇచ్చారు కదండి.
ఒక దీనిలోకి వచ్చారు. మొన్న వీళ్ళు రేవంత్ రెడ్డిని చాలా ఇరుకుట పెట్టాలని చూస్తే ఆయన అధికారికంగా ఒక సమావేశం జరిపి అంతా ప్రశాంతపరిచారు. కాకపోతే కలెక్షన్లు ఆయనకు అనుకూలంగా రాలేదనుకో గేమ్ చేంజర్కు, కానీ గేమ్ అయితే చేంజ్ చేశాడు.
అవును
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా కానీ ఆయన గేమ్ను చేంజ్ చేయడానికి దోహదపడ్డాడు. బహుశా అది కూడా IT దాడులకు త్రిశూల వ్యూహంలో నచ్చని వాళ్ళ అస్మ తస్మదీయుల మీద దాడి చేయమని కదా, బహుశా బీజేపీకి తస్మదీయుడు అని వాళ్ళు భావించారేమో తెలియదు, అది జరిగింది. ఇంకా ఈ విజయం ఒక విషయం, మధ్యలో డాకు మహారాజ్ బాలయ్య బాబు తన తన యావరేజ్ హిట్ హీరోగా ఆయన కొనసాగుతున్నాడు.
అవును
కానీ ఇక్కడ సమస్య రెండోది మీరు అడిగింది ఫ్లాప్స్ ట్రోల్స్.
చిరంజీవి గారు అంతటా ఆయన ఆవేదన చెందాడు. తమన్ ఈ మధ్య మ్యూజిక్ ఎక్కడో మాట్లాడుతూ ఈ ట్రోల్స్ ఎక్కువైపోయినాయి, విజయం సాధించినా కానీ దాన్ని మనస్ఫూర్తిగా ఆనందించలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను అని ఆయన అన్నారు.
తమను
చిరంజీవి గారు దాన్ని పురస్కరించుకొని ఆయన ఒకటి చేశాడు. తమన్ ఎంత బాధపడ్డాడో ఇలా అన్నాడు. నిజంగా ఈ ట్రోల్స్ ఇవన్నీ మానవత్వాన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేయాలి, కానీ ఎవరైనా నోరు ఉంది కదా అని ఏదో ఒకటి మాట్లాడినట్టు ఇలా చేయకూడదు అని ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ కీలకమైన అంశం ఏమంటే, గేమ్ చేంజర్ మీద కావాలని ట్రోల్స్ చేశారు, కావాలని నెగిటివ్ ఇదంతా జరిగింది, నెగిటివ్ తీసుకొచ్చారని ఒక పెద్ద ప్రచారం. నేను ఏమంటానంటే, సినిమా హాల్లో ఒక సినిమా హాల్లో ఉదాహరణకు ఒక ఐదు వందల మంది చూశారనుకుంటే ఐదు వందల మంది ఐదు వందల రకాలుగా అనుకుంటారండి.
అవును.
ఈ రోజున్న సోషల్ మీడియా ఈవెంట్లో ఐదు వందల మందిలో ఐదుగురైనా కానీ ఏదో ఒక చోట ఏదో కామెంట్ అకౌంటో పెడతారు. సో ఎవరు మాట్లాడడానికి వాళ్ళ అభిప్రాయాలు చెప్పరు అని మనం అనుకోలేం. వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఒకప్పుడు పేడ చల్లేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ట్రోల్ చేస్తారు.
అవును.
అది అభిమానులు, వ్యతిరేకులు, అది ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ ఎప్పుడు ఉంటారు కదా. ఈ మధ్య అది వెర్రితలలు వేసింది. కానీ ట్రోల్స్ వల్లనో రివ్యూస్ వల్లనో సినిమాలు ఫ్లాప్ అయిపోతాయి అని ఎవరన్నా అంటే అది చాలా చాలా పొరపాటు. హిట్ అయినప్పుడు ఎవరన్నా కానీ ట్రోల్స్ దీనివల్ల ఏం చెప్పారండి?
అవును.
మీడియా వల్లే మా సినిమా హిట్ అయిందని ఇంతవరకు ఎవరన్నా చెప్పారా? చెప్పరే. కాబట్టి ఇక్కడ కొంచెం వ్యతిరేకమైన వ్యాఖ్యలను భరించలేని ఒక పరిస్థితికి వస్తున్నారు. సరే, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోవడానికి ఎంత ఒకడే గెలుస్తాడు, అనేక మంది ఓడిపోతారు.
అవును.
సినిమాలు కూడా అంత పోటాపోటీగా వచ్చినప్పుడు కొన్ని నిలబడతాయి, కొన్ని నిలబడవు. ఇక్కడ గేమ్ చేంజర్ ఫ్లాప్ అవడానికి లేదా అనుకున్న ఫలితం రాకపోవడానికి, Pushpa two super duper hit అవడానికి ఏం పో పోటీ ఏం లేదు.
అవును.
దాన్ని ఏదో అభిమానులు అన్నారు, ట్రోల్స్ ట్రోల్స్ వల్లే జరుగుతుందని దీనికి మనస్తాపానికి గురైపోయి ఇక్కడ ఇంకో సమస్య ఉంది. మనకు అనుకూలంగా భారీగా అతిగా చెప్తున్నప్పుడు కూడా మనం కట్ చేసి ఉండాలి, అంత సీన్ లేదు, మీరు మరీ అంత రెచ్చి అనుకూలంగా ఉంటేనేమో చాలా మంచిది, అబ్బో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అవన్నీ నిజంగా వస్తున్నాయండి, ఎవరు నమ్ముతున్నారా?
అవును. అవును.
ఏది ఇంకా నేను ఇలా ఇక్కడి నుంచి ఇలా ఓపెన్ చేయకముందే సిక్స్ పాయింట్ సెవెన్ మిలియన్స్ దాటిన ఇవి ఇవన్నీ కూడా మనం ప్రమోషన్లు అన్నాక మీ ప్రమోషన్ ఎక్కడ ఎలా ఉంటుందో రివర్సల్ కూడా అట్లాగే ఉంటుంది ఖచ్చితంగా. మీ ప్రమోషన్ ఎంత భారీగా ఉంటుంది, ఎవరైనా కానీ నేను చెప్పేది, ప్రమోషన్ ఎంత భారీగా చేసుకున్నారో ఆ ప్రమోషన్ విఫలమైతే కలిగే ఎఫెక్ట్ కూడా అంత తీవ్రంగా ఉంటుంది.
అవును.
దీనికి ఎవరో అమాయకులైన ట్రోలర్స్ లేదా ఫ్యాన్స్, ట్రోలర్స్ వేరండి. నిన్న కూడా ఏదో వచ్చింది, స్పాన్సర్డ్ ట్రోల్స్, వాలంటరీ ట్రోల్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు మన మీద కామెంట్ పెట్టే వాళ్ళలో ఆటోమేటిక్గా చూడగానే నచ్చి నచ్చ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉంటారు.
అవును
ఆర్గనైజ్డ్గా మనం చూస్తే తెలుస్తుంది ఆ రంగంలో ఉన్న వాళ్ళకు. కాబట్టి ఇవన్నీ మనమే ఆల్ ఇన్ the game అని మనమే పెంచాం. కానీ ట్రోల్స్ వల్ల పలానా సినిమా ఫ్లాప్ అయింది, ట్రోల్స్ వల్ల పలానా నిర్మాత, ఇంకోటి అంట దిల్ రాజు అంటే తన సినిమా తనే కావాలని ఫ్లాప్ చేసుకున్నాడంట. ఇంక ఇంతకంటే విడ్డూరమైన వాదనలు ఎక్కడన్నా ఉంటాయండి? ఎవడైనా కానీ ఏదో బిడ్డకు తల్లి ఏదో చేసింది అన్నట్టుగా ఆయన తన సినిమా తనే చేసుకున్నాడు, కావాలని చేశాడు ముందు నుంచి. ఇవన్నీ అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారండి. ఓటమిని భరించడం నేర్చుకోవాలండి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన నాయకులు, మన నటులు, మన మీడియా భిన్న అభిప్రాయాన్ని, ఓటమిని, విమర్శలను కూడా భరించగలిగిన లక్షణం నేర్చుకోవాలి.
అవును
కానీ నాకు తందానా తానానని వాడు, నన్ను తప్పు పట్టిన వాడు, ప్రతివాడు నా మీద కత్తి కట్టాడు, నా మీద కుట్ర పన్నాడంటే కుదరదండి.
<laughs> రైట్.
దేవదాస్ సినిమా ఎప్పటికీ ఇష్టపడేవాడు ఎప్పుడో వచ్చింది, వాడు ఎవరికి వాడి మీద కుట్ర?
అవును
హాల్లో ఈల వేసేవాడు మామూలు వాడు ఎవరికి కుట్ర?
<laughs> సరే.
కాబట్టి అదేదో పాట ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఇప్పుడు ఫిదాలో ఆ సినిమా వచ్చిందే వచ్చిందే కానీ, లేకపోతే అలవైకుంఠపురంలో ఆ పాట సామజవరగమన చిన్న పిల్లలు కూడా ఆనందించారు.
అవును.
వాడికి వాడికి ఏం ట్రోల్స్ ఉన్నాయండి వాడికి? కాబట్టి మా ఇంట్లో పాప ఉండేది, మా పాప ఒక పాప, ఆ పాట పాడితేనే ఆ పాలు తాగేది.
ఆ బుట్ట బొమ్మ పాట, ఆ బుట్ట బొమ్మ సామాజిక వర్గం.
కాదు ఇదే సామజ వరగమన.
అవును
అట్లా స్లోగా వెళ్ళేసరికి ఒక ఫీలింగ్. ఇప్పుడు శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహి అన్నాం మనం. చిన్న పిల్లలు కూడా వింటారండి కదా శిశుర్వేత్తి, జోలపాట లాలిపాట ఎందుకు పాడతాం?
అవును
సో పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి, వీటికి ఇన్ని వ్యూస్ వచ్చాయి, అన్ని చోట్ల పాడుకుంటారంటే మనం అది కూడా భరించలేకపోతే ఎట్లా అండి? స్పర్ధేన విద్య వర్ధతే విద్య. పోటీలో ఎప్పుడూ రాణిస్తుంది, సినిమాలకి ఇది మరింతగా వర్తిస్తుంది. మీరు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ని చూడండి, ఇద్దరే కదా చాలా కాలం ఎలా పరస్పరం వాళ్ళు పోటీ పడుకుంటూ నెట్టుకుంటూ ముందుకు వచ్చారు. ఇప్పుడు అవకాశాలు పెరిగినప్పుడు ఇంకా ఇంకా వసూళ్ళు, ఈ దాడులు అంటే ఇది కూడా ఒక స్టేటస్ అయిపోయింది. ఇప్పుడు మా సినిమాకి ఇన్ని డబ్బులు వచ్చి IT వాళ్ళు కూడా వచ్చారు అనే స్థితికి వచ్చింది సినిమా రంగంలో.
అవును.
మొత్తానికి ఈ మధ్య పాలిటిక్స్ చాలా యాంటీ క్లైమాక్స్ అయిపోయినాయి వర్మ. ఇది మటుకు ఆ మాధవీలత ఆమె ఇంకా ఆమె కంటిన్యూ చేస్తూనే ఉంది.
సార్. అవును.
మీరు ఇప్పుడు చెప్పిన తమన్నా పాయింట్ ఒకటి నడుస్తూ ఉంది. మొన్న ఆమెతో శ్రీముఖితో ఆమెతో క్షమాపణ చెప్పించారు. ఇలా చెప్పాలంటే ఎన్నో.
అవును.
శ్రీముఖితో క్షమాపణ ఎందుకండి? రామ లక్ష్మణులు ఫిక్షనల్ క్యారెక్టర్స్ అన్నారంట ఆమె. మాట వరుసగా ఆమె అన్నారు. మన పురాణాల్లో చదివాము ఇప్పుడు చూస్తున్నాం అని అంటాం కదా పురాణాల్లో అంటే. అంటే నేను చెప్పా సందేహించకు మమ్మ అనే పాట ఉంటుంది, దాంట్లో ఏమంటాడంటే ఘంటసాల, రఘుకులేశుడే ధర్మము వీడి మరో వనితతో కూడిన నాడు నాదు జపము తపము నా కావ్యం హృదయౌనమ్మా సందేహించకుమమ్మా. నాదు జపము తపము నా కావ్యమే హృదయౌనమ్మా అంటాడు వాల్మీకి.
హ్మ్.
కావ్యమనే అన్నాడు కదా, కావ్యం.
అవును.